హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు అయితే మనకి రోల్ లేకుండా కూడా ఈజీగా చాలా సింపుల్గా గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. నెక్స్ట్ దాంట్లో మన కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకొని ఇలా మధ్యలో కానీ విరిచి వేసుకోవాలి. ఫస్ట్ అయితే నీట్గా కడిగేసి పచ్చిమిర్చిని ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం వేగిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసేసి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి, కొంచెం ధనియాలు. ధనియాలు వచ్చేసి ఆప్షనల్ అనమాట, కాకపోతే వేస్తే టేస్ట్ బాగుంటుంది, డైజెషన్ కూడా బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇంకా కొంచెం కారం తక్కువ తినే వాళ్ళు అయితే కనుక నువ్వులు కానీ పల్లీలు కానీ వేసుకుంటే కారానికి కొంచెం బ్యాలెన్స్ చేస్తుంది అనమాట మిరపకాయలు. మేము కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి నేను అవేం వేయలేదు. అంటే ఇది మనం రెగ్యులర్గా చేసుకునే చట్నీ చట్నీలా ఉంటుంది, రోట్లో చేసుకుంటాం కదా గోంగూర పచ్చడి అలాగా. అలాగే నేను ఎర్ర గోంగూర తీసుకున్నాను, మేమైతే ఇదే తింటాం. మీకు కావాలనుకుంటే తెల్ల గోంగూర కూడా తీసుకోవచ్చు, రెండు మిక్స్ చేసి కూడా తీసుకోవచ్చు. తెల్ల గోంగూరకైతే పచ్చిమిర్చి కాంబినేషన్ బాగుంటుంది. ఇప్పుడు నేను చేసే ఎర్ర గోంగూరకేమో ఎండు మిరపకాయలు అయితే బాగుంటుంది, కానీ మాకు పచ్చిమిర్చితోని రెండు ఎండు ఎండుమిర్చితోటి కూడా రెండు చాలా ఇష్టము. అందుకని నేను ఏదైనా మిక్స్ చేసి చేస్తూ ఉంటాను అనమాట. ఎర్ర గోంగూరకి పచ్చిమిరపకాయలు, తెల్ల గోంగూరకి ఎండుమిరపకాయలు, ఇలా అది వచ్చేసి మన టేస్ట్ బట్టి అడ్జస్ట్ చేసుకోవడం ఏదైనా. మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేగాయి కాబట్టి ఒక ప్లేట్లో తీసేసుకొని గోంగూర కూడా ఆ కడాయిలో కొంచెం స్పూన్లో ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లోనే ఉడికిపోతుంది ఈజీగా. ఆకుకూర కాబట్టి చూడడానికి అంత ఎక్కువ అనిపిస్తుంది, తర్వాత మగ్గిన తర్వాత కొంచెం అవుతుంది. దీన్ని సిమ్లో పెట్టుకొని మెత్తగా ఉడికించేసుకోవాలి. లేత ఆకు ఆల్రెడీ కడిగి పెట్టేసాం కాబట్టి ఆ వాటర్ తోటే ఉడికిపోతుంది. చాలా తక్కువ ఆయిల్ పడుతుంది మనకి చట్నీకి అయితే. తాలింపు కూడా వేయను నేను. రోటి పచ్చళ్ళల్లో నాకు తాలింపు వేసి అస్సలు ఇష్టం ఉండదు. మిక్సీలో చేసినా సరే కొన్ని కొన్ని అయితే తాలింపు వేయను. ఎక్కువగా ఏదైనా బీరకాయ పచ్చడి కానీ లేదంటే రెగ్యులర్గా చేసుకునే పల్లీ చట్నీ అలాంటివి అయితే తాలింపు వేస్తాను, కానీ టమాటో, గోంగూర ఇలాంటివి అయితే వేయను. ఇప్పుడైతే మిర్చిలో కొంచెం రాళ్ళుప్పు వేసుకొని ఒక రెండు ఎల్లిపాయ రెబ్బలు వేసుకొని ఒక్కసారి ఆన్ అండ్ ఆఫ్ చేసేసామంటే మిక్సీ కొంచెం ఎదిగిపోతుంది మిరపకాయలు. ఆ తర్వాత గోంగూర వేసుకొని ఒక్క ఒకటి ఒక వన్ సెకండ్లో ఇలా ఆన్ ఆఫ్ చేసేస్తే ఇలా అవుతుంది. మీకు ఒకవేళ మెత్తగా వద్దు ఆకులా కావాలనుకుంటే మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని డైరెక్ట్గా ఈ ఆకున్న ఉడికించిన గోంగూరలో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది, మిక్సీ చేయకుండా చాలా బాగుంటుంది. దీనిపైన నేను పచ్చి నూనె వేస్తాను. పల్లీ నూనె వేసేసి కట్ చేసిన ఉల్లిపాయలు వేసేసుకొని ఎక్కువగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది.